మనమేమో ఎవరిదే ఆడిదే, ఎవరి నమ్మకం ఆడిదే అని వన్ సైడ్ సెక్యులరిజం మనకెందుకు ఇది?
రీసెంట్ గా కూడా మీ మీరు చెప్తే మీరు ఏవైతే విగ్రహాలు నిరాకరణ కాన్సెప్ట్ రీసెంట్ గా ఇక్కడ మా ఇంటి దగ్గర విన్నాను సార్. అది మా ఇంటి దగ్గర నా చెబితే విన్నాను కాన్సెప్ట్లు.
ఏమని ఏమని?
వాళ్ళు ఏంటంటే అందులో ఉన్నది ఒకటి, అది చెప్పేది ఒకటి. విగ్రహారాధన అంటే వాళ్ళు ఫోటోకి లింక్ చేస్తున్నారు యాక్చువల్గా. కొంచెం ఏంటంటే ఇంట్లో ఉన్నా కొంచెం చెప్పడానికి లేదా కాకపోతే
పర్లే పర్లే, మళ్ళీ చెప్పుదు, మళ్ళీ మనం కలుద్దాం, don't worry. కానీ ఈ ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదము, అది మనం అర్థం చేసుకుంటే చాలు.
మీకు మీకు గుర్తుందో గుర్తులేదు సార్, మీరు ఎక్కడికో అయోధ్య ఎక్కడికో వెళ్ళి వచ్చినట్టున్నారు. మా ఫ్రెండ్ ఒకడు మిమ్మల్ని కలిసాడు, పేరు అభి, వేమగిరి.
వేమగిరా?
వాడు నేను ఫ్రెండ్స్ యాక్చువల్గా, వాడు నేను ఫ్రెండ్స్ సార్. క్లా అంటే కలిసి చదువుకుంటున్నాం మేము.
ఓకే ఓకే.
అలా కొంచెం తెలుసు అంటే మనం అంతలా పట్టించుకోము సార్, భక్తి అంటే ఉంది కానీ ఎన్ని పెద్ద పట్టి
నాన్న మన మన నేనేమంటా అంటే మనం చేయగలిగేవి మన చదువు, మన వ్యాపారం, మన ఉద్యోగం, కుటుంబం ఇవి చూసుకుంటూ కొంత సమయం మనం దేశానికి ధర్మానికి ఇవ్వకపోతే ఆ బంగ్లాదేశ్ పరిస్థితే మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే అవి రాక్షస మోకలు, అవునా కదా?
వస్తాం ఒక ఫైవ్ మినిట్స్. అందుకే అందుకే నేను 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 ఏంటంటే ఇప్పుడు మేము ప్రత్యేకంగా వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి గంటలు గంటలు ఆ పిచ్చి పుస్తకాలు చదివి ఏం చే మాకు యూజ్ కూడా ఉండదు కదా సార్. అది పిచ్చి పుస్తకం మీకు తెలిసిందే కదా.
అంత ఎందుకు ఎందుకు చదవాలి నా దరిద్రం పుస్తకం? అందులో ఉన్న బీఓకేకే
అందుకే మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ అందులో ఉన్న సమస్యను మొత్తం తీసి లాగి మీరు ఒక పుస్తకం చేస్తారంటే
నీకెందుకు నా నీకెందుకు రా వరిద్ద? మనం రెండు వేల ఇరవై నాలుగులో అది గలీజు అది గలీజు దానిపై ఒక బుక్కు మనము చేస్తాము రిలీజు, త్వరలో వస్తుంది ఆ రోజు, పగులుద్ది పాస్టర్ గారికి గాజు, తీరుతుంది బకడా బుక్కుల మోజు.
అసలు మీకు ఒకసారి రైమింగ్ కానీ ఇంటర్వ్యూలో మా పిచ్చెక్కి చేస్తారు అంతే. ఇంకా
టైముకు రావాలి రైము, లేకుంటే అది క్రైము, కూరలో పిండుకోవాలి లైము.
ఇంకోటి ఏంటంటే సార్, అసలు గొర్రెని గుండెలు ఆడేసుకుంటారు అంతా మీరైతే,
గట్టిగా ఆడుకోవాలి సార్ మీరు అసలు.
చూడు, ఇప్పుడు ఇప్పుడు నన్ను క్యాబ్లో తీసుకెళ్తున్నాడు, ఏదో బుక్ చేస్తాం క్యాబు.
మామూలుగా ఉండదు నాకు.
ఆ వచ్చినవాడు మనవాడు, మన అభిమాని సుధీరుడు. ఆ గురుజీ మీరు భలే ఆడుకుంటారు గురూజీ అన్నాడు. ఇక ఇక్కడ ఆడుకునేవాడేరా ఫోన్లో, ఇక వాడు ఆనందం వాడు నీ
ఆ! సూపర్ అసలు.
కదా. కాబట్టి నాన్న మనము ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ మనకి ఎవడు వ్యతిరేకం వాడికి మనం వ్యతిరేకంగా ఉండాలి కదా.
వ్యతిరేకం అయి సైలెంట్ గా ఉన్నా ఏం కాదు, కానీ దాన్ని ఆ వ్యతిరేకతని విస్తరింప చేయాలన్న
వాడు చిమ్ముతాడు.
ఇప్పుడు మొన్న గోదావరి గొర్రె, రాజమండ్రి గొర్రె తిరుపతిలో రోడ్డు మీద కలిసి నువ్వు ఆ వీడియో చూసుంటావు, ఆ వీడియో చూసుంటావు. ఏంటంటే ఆడగొర్రె
చూసాను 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 సార్, మీరు బండి మీద ఉన్నారు.
చూసావు కదా, బండి మీద ఉన్నాను, మీరు యూట్యూబ్లో వస్తారు కదండి అందే. ఆ వస్తానమ్మా అన్న. ఆ వాటం చూడగానే అర్థమైపోయిందిగా గొర్రె అని. ఏ ఊరు గొర్రె అన్న, రాజమండ్రి గొర్రె. చూడు సుధీర్ ఎలా నవ్వుతున్నాడు చూడు.
అదేదో ఇది ఎలాగంటే రోబో సినిమాలో ఇది గుర్తిస్తారు కదా మన రజనీకాంత్, ఆ టైప్ లో మొత్తం ఒక వంద మంది నుంచో పెడితే ఇది గుర్తుపడేది.
మరి అసలు పరిస్థితి బాగాలేక, లేకపోతే బ్రో నేను కూడా అసలు పెద్ద గొడవ పెద్ద గొడవలు చేశాను.
నిన్ను నీతో మాట్లాడుతున్నాడు సాయి. సాయి నీతో మాట్లాడుతున్నాడు అన్న Sudheer.
Hello
Call చేసి డిస్కస్ చేస్తాం.
bro,
Sai Krishna,
చెప్పండి
ఈ క్యా క్యాబ్ నడుపుతున్న సుధీరు నీతో మాట్లాడుతున్నాడు,
హలో బ్రో,
ఏ- ఏమన్నా?
నీ నీతోనే మాట్లాడుతున్నాడు చూడు, హలో బ్రో అని.
హలో.
హలో ఆపరో చెప్పు.
ఏం లేదు, మొన్న ట్వంటీ ఫిఫ్త్కి కొంచెం లొల్లి చేసినాము. చేసి చేస్తే ఆ గొర్రె మంద పోలీస్ స్టేషన్లో పెట్టించారు.
ఆ, అవునా?
మనోళ్ళంతా ఐక్యమై ఎంతసేపు ఉండలేదు, రెండు నిమిషాల్లో బయటకు వచ్చినాం. వాళ్ళని
కొట్టు కొట్టు,
రెండు నిజం నిజం సార్, వాళ్ళ వాళ్ళని కొట్టినాం మేము.
అదే అది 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 గుర్తుపెట్టు.
మేము చేసిన తప్పు ఏంటంటే వాళ్ళని కొట్టినాం, కొట్టకుండా ఉండాల్సింది.
పొద్దు మనము మనం కొట్టవలసింది ఏంటంటే వాళ్ళ యొక్క తప్పుడు నమ్మకం మీద కొట్టాలి, వాళ్ళ పనికిమాల పుస్తకం మీద కొట్టాలి తప్ప వ్యక్తుల్ని. ఎందుకంటే వాళ్ళు మనోళ్ళే కదా నాన్న.
మనల్ని కూడా దూషించారు సార్ ఆ రోజు.
వ్యక్తిగత దోషం చేస్తే వేరు.
అలా
మనం ఎవరితో, నేను అందరికీ చెప్పేది ఏమంటే, ఎవరైనా వాళ్ళు వచ్చినప్పుడు లేకపోతే డిస్కషన్ వచ్చినప్పుడు గొడవ పెట్టుకో.
గురుగారు గురుగారు ఒక్క గు- గురుగారు నేను ఎప్పుడైనా సాయంత్రం ఎప్పుడైనా
చెప్పు నాన్న. అలాగే నాన్న బంగారు, ఆల్ the best నాన్న. త్వరలో వస్తుంది బుక్కు, ఆ తర్వాత గొర్రెల తొక్కో, ఈ లోపల రాముల వారికి మొక్కో, వస్తుంది కిక్కు.
ఆ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పాపం.